తన డ్రైవర్ కమ్ పిఏ తనను హత్య చేసి నదిలో పడేసినటువంటి జనసేన అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్న కోట వినూత, శ్రీకాళహస్తి ఇన్ఛార్జిగా ఉన్న కోట వినూత వాళ్ళ భర్త మరో ముగ్గురిని చెన్నై పోలీసులు అరెస్ట్ చేశారు కదా. అయితే ఆ క్రమంలో ఆమెకు 2 రోజుల క్రిందట బెయిల్ వచ్చిందట. ఆ విషయం నిన్న తెలిసింది మీడియాకు. ఆ బెయిల్ అనేది కండిషన్స్ మీద ఇచ్చారు. చెన్నై విడిచి వెళ్ళకూడదు, మేము తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు ప్రతిరోజు సెవెన్ వెల్స్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టి రావాలి అని. ఈ విషయం తెలియగానే మీడియా ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళింది ఈ రాయుడు హత్య గురించి. వాళ్ళప్పుడు పోలీసులు అదుపులో ఉన్నప్పుడే మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టేటప్పుడు ఆమె వాళ్ళ భర్త అన్నారు కదా, దీని వెనకాల కుట్ర ఉంది, బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నారు అంటే శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే అని వ్యాఖ్యలు చేశారు కదా. సో వాళ్ళ వివరణ అడుగుదాము అని చెప్పి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళారు. సో బేసిక్గా ఈమె ముందే పాపం కష్టాలు చూడండి, మీడియా కంటపడకుండా ఉండాలి అని చెప్పి ఏమంటారు ఇట్లా క్యాప్ పెట్టుకొని మాస్క్ పెట్టుకొని వాళ్ళ లాయర్ ఎవరైతే ఉంటారో ఆ లాయరు బండి మీద మీడియా వాళ్ళు వెంటబడుతూ ఉన్నా కూడా వెళ్ళిపోతూ ఉన్నారు ఆపకుండా, అంటే కనిపించకుండా క్యాపు మాస్క్ పెట్టుకొని. ఒకప్పుడు ఏ మీడియా అటెన్షన్ కోసమైతే పాపం వీళ్ళు చెయ్యని హల్చల్ లేదు. జడ్పీటీసీ ఎన్నికలప్పుడు చివరికి వీళ్ళ భర్తను ఏమైనా కిడ్నాప్ చేయించుకొని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పి డ్రామా ఆడారని కానీ అప్పుడు పోలీసులు అసలు ఈమె గురించి చాలా లేండి. ఇంకా వీళ్ళ అప్పటి అధ్యక్షుడు జనసేన అధ్యక్షుడు గారు ఈమె కోసం తిరుపతి వెళ్ళి అక్కడ వెళ్ళి నానా హల్చల్. తీరా బేసిక్గా జనసేన పార్టీ టీడీపీ కూటమికి వ్యతిరేకంగా మీడియా బలంగా లేదు కాబట్టి ఇది పెద్ద రాజకీయ అంశం కాలేదు. కానీ లేకపోతే ఆయనకి విషయాలన్నీ తెలిసినా కూడా సైలెంట్ ఉన్నారు, నువ్వు సైలెంట్ ఉండమన్నారు, పోలీస్ స్టేషన్కి పోకన్నారు, ఆయన ఇంకా నేనే మాట్లాడతా అని చెప్పి పంచాయతీ చేస్తా అన్నారు. ఏ మామూలు విషయం, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఒక పార్టీ అధ్యక్షుడు ఇవన్నీ చెప్పారంటే ఎంత పెద్ద చర్చ కావాలి. ఆయనకు తెలిసి ఇవన్నీ సైలెంట్ ఉన్నారన్నది వీళ్ళ ఆప్షన్, వీళ్ళ పాయింట్. సరే ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దామని మీడియా చెప్పింది. ఆమె దాన్ని తప్పించుకుని పోయేకి ఇలా నానా కష్టాలు పడి బహుశా కోర్టు నుంచి కాసింత సడలింపు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఏమైనా వస్తే ఆ తర్వాత ఏమైనా మీడియాతో మాట్లాడో ఈ కేసు వివరాలు అవి ఏమైనా చెబుతారేమో, లేకపోతే ఇప్పుడు కేసు విచారణ ఉంది కాబట్టి మేము ఇప్పుడేం మాట్లాడకూడదు అనుకుంటారు. చూడాలి మరి. చాలా హల్చల్ చేశారు కదా రాజకీయంగా, మరి ఇప్పుడు ఊరుకుంటారా? ఏజ్ 30-32 ఏళ్ళే కదా, చాలా జీవితం ఉంది కదా. రాజకీయంగా వీళ్ళకి కానీ జైల్లో ఉన్న తర్వాత కానీ చాలా కసి పెరిగి ఉంటుంది కదా. చూడాలి దీని వెనకాల ఇంకా ఏమేమి విషయాలు వస్తాయో, ఏమేమి నిజాలు బయటకు వస్తాయో చూద్దాం.